Yes. And whole day whole లైఫ్‌లో me <chuckles> big whole లైఫ్‌లో <clears throat> the day skip అంటే ఈ మన స్కిప్ బటన్ యూట్యూబ్‌లో ఉంటది కదా!
That whole big hole
ఆ స్కిప్ కొట్టాలంటే ఏ డే కొడతారన్న?
హోల్ డేలో స్కిప్ కొట్టాలంటేనా లైఫ్లో
హోల్ లైఫ్‌లో అరే! ఈ డే లేకపోతే దీనమ్మ జీవితం నా లైఫ్ ఇంకొకలా ఉండేది.
ఏమో డార్లింగ్, నాకు ఇప్పటిదాకా నేను అలాంటి సిచ్యువేషన్ చూడలేదు.
హ్మ్.
మేబీ
హ్మ్.
నెవర్. అంటే నాకు గుర్తు కూడా రావట్లేదు. అంటే నాకు గుర్తుంటే ఇక్కడి నుంచి ఎమ్మటే ఇక్కడ వచ్చేస్తుంది, కానీ అట్లా స్కిప్ చేసేది ఏం లేదు.
అవునా? హ్మ్. అట్లేం లేదు.
ఎవ్రీథింగ్ is return అంతే. నువ్వు ఏడ స్కిప్ చేస్తావు?
హ్మ్. హ్మ్.
ఒకవేళ చేస్తా చెప్పాలంటే చెప్పొచ్చు ఏదో సొల్లు, కానీ స్కిప్ చేసే ఛాన్స్ ఉన్నా కానీ చేయని దాని గురించి నేను ఆలోచించను.
అవును. హ్మ్.
ఆల్రెడీ అయిపోయిన దాని గురించి ఎందుకు, జరగబోయే దాని గురించి ఆలోచిస్తా.
యెస్.
నా మెంటాలిటీ అది.
యాహ్!
దానికి వెళ్ళి నేను స్కిప్ కొట్టాలా అన్నది ఏముండదు.
హ్మ్.
వచ్చేదాన్ని ఎలా స్కిప్ చేసి మంచిగా వెళ్ళాలా అని చూస్తాను.
సరే నన్ను ఈ క్వెషన్ నేను అడుగుతా. ఎందుకంటే ఇది కొంచెం మీరు <chuckles> బిగ్ బాస్‌లో ఆల్రెడీ మీరు లేడీ గెటప్ ఏసుకొని చూషిన.
ఏ అడుగు, బట్టలు ఇప్పిన ఆల్రెడీ, నువ్వు ఇంకేం అడుగుతావు? అమిదానా
ఆ! మీరు చేసిన. ఆ! సో, ఒక వన్ డే మీరు అమ్మాయిగా ఉంటే ఏం చేస్తారు?
వన్ డే నీ దగ్గరికి వస్తాడు డార్లింగ్, డేట్కి వెళ్దాం.
అమ్మాయి.
ఏం చెప్తావు, నీ ఇష్టం. రామకృష్ణపురం.
<chuckles>
నన్ను అమ్మాయిగా చూడాలన్న ఫస్ట్ వ్యక్తి సార్ మీరు.
వన్ డే అన్నా.
మా అమ్మ చిన్నప్పుడు నాకు మైసూర్లో అమ్మాయి గెటప్ వేసింది.
అదా? అది.
ఆ రోజంతా నన్ను ఎట్లా ఆడుకుర్రు అట్లా ఆడుకుర్రు ఇంట్లో.
ఆ!
నన్ను లైఫ్ టైం అట్లా చూసుకోవాలనుకున్నా అంట. ఎందుకంటే ముగ్గురు అబ్బాయిలం కదా, అట్లీస్ట్ లాస్ట్ డే అమ్మాయి పుడుతుందేమో.
అవును.
ఇద్దరు అబ్బాయిలు పుట్టాక నేను అమ్మాయి రావాలనుకుంది. కట్ చేస్తే మళ్ళీ పడ్డా నేనే.
హ్మ్. హ్మ్.
మా అమ్మకు ఒక కోపం వచ్చి, సో తనకేంటంటే చిన్నప్పుడు కొన్ని కోరికలు ఉంటాయి కదా, అయ్యింది స్కర్ట్లు వేసి, ఆ ఫోటో ఇప్పటికీ నా దగ్గర ఉంటుంది.
యాహ్! హ్మ్. అవును. కొంచెం షేర్ చేస్తే మా వాళ్ళకి.
నాకేం మా ఇంట్లో ఉంటుంది అది, చేస్తా, ఇది నీకు ఇస్తాలే, ఇందులో చూపిద్దాం, నేను పంపిస్తా అది.
నాకు షే నాకు చూపియండి. అన్న.
సో ఆ ఫోటో ఎతికి మరీ పంపిస్తా.
హ్మ్.
సో ఆ లుక్లో తను చూసుకున్నది కంటిన్యూ చేద్దాం అనుకుందంట.
హ్మ్. ఆంటీ వద్దు ఆంటీ. ప్లీజ్ మా అన్న ఇట్లా ఉండడమే కావాలి మాకు. ఆ!
అంటే అంత ఇష్టం అమ్మాయి మమ్మీకి.
ఆ!
ఇంకా మా మమ్మీకి ఇప్పటికి ఒక హ్యాపీనెస్ లేనిది ఎక్కడంటే, మేము ముగ్గురు అబ్బాయిలు, మా అన్నయ్య ఇద్దరు పెళ్ళిళ్ళైనాయి.
యాహ్! అవును. అవును.
మా మమ్మీ మా అన్నయ్యల తరఫు నుంచైనా ఒక చిన్న పాప వస్తుందేమో అనుకుంటే, మా పెద్దన్నయ్యకి ఇద్దరు అబ్బాయిలే.
అబ్బా!
సరే రెండో వాడికి ఏమన్నా డాటర్ పుడుతుందేమో అంటే వాడికి అబ్బాయే.
ఆ!
So family family boys cricket team అయిపోతుంది. సో she waiting అనమాట.
<laughs> హ్మ్.
ఇంకా ఇంక నా నా మీద పడ్డారు ఇప్పుడు నీ తరఫు నుంచి.
యెస్. అం అందుకోసమే పెళ్ళంట.
సార్ నమస్కారం sir.
<chuckles> Yeah! హ్మ్.
But yeah it will take time.
Yes.
But
But జరుగుతది ఎప్పటికైనా. మీరు కూడా అన్న.
అరే నాకు నాకు ఇప్పటికీ డౌటు, నన్ను అమ్మాయి గెటప్ వేసుకోమని ఎందుకు అడిగినారా?
<chuckles> అట్లా కాదన్నా. ఒకవేళ ఉంటే ఎట్లుంటది అని చెప్పేసని.
ఒకవేళ ఎట్లుంటుందో కావాలా నీకు?
ఆ! ఏం ఏం చేస్తారు అని.
ఒకవేళ ఎట్లుంటుంది
ఏం చేస్తారు క్రేజీగా?
దానికి ఆ అబ్బాయిలా కూడా చేయొచ్చు కదా అని.
అంటే ఒక అంటే కంప్లీట్‌గా ఒక రోజు ఒక అమ్మాయిలాగా ఉంటే అదా?
సార్ నీకోసం ఫ్యూచర్లో నువ్వు అన్నట్టు ఓ మంచి క్యారెక్టర్ రాస్తా, where I act like as it is ఆ క్యారెక్టర్ని రిప్లికేట్ చేయడం, నువ్వు అనుకున్న ఇమేజ్ని ఓ సినిమాలో అయితే చేస్తా, ప్రామిస్ ఇది.
ఆ! అన్న. ఆ! హ్మ్. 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 డెఫినిట్‌గా.
బట్ యా బట్ నా దృష్టిలో ఒక అమ్మాయి గెటప్ వేసుకుని ఏదైనా చేయాలంటే అది అవ్వదు.
హ్మ్.
వాళ్ళలాగా కొంచెం ఓపిక, పేషెన్స్ మనకు ఉండదు జెన్యున్గా మాట్లాడుకుంటే.
అస్సలు. అవును.
సో నేను ఎప్పుడు ప్రాక్టికల్గా కూడా అదే చెప్తుంటా, లేడీస్కున్న ఓపిక మగోడికి ఉండదు, అంతే.
హ్మ్. హ్మ్. ఓకే.
అదైతే గ్యారంటీ ఇస్తా.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు కొన్ని అన్ని రకాల పెయిన్స్ వాళ్ళే తీసుకోగలరు, అన్ని పెయిన్స్ వాళ్ళకు ఉంటాయి.
అవును. యెస్.
మనకి నిజంగా ఒక ఆడపిల్లలాగా పుడితే నీకు మనకు తెలుస్తుంది వాళ్ళు ఎన్ని పెయిన్స్ తీసుకుంటారో.
స్ట్రగుల్స్ ఉంటాయి.
అంటే కామన్ పాయింట్ ఆఫ్ వ్యూ ఆలోచిస్తే ఒక ఆడపిల్ల వాళ్ళు పుట్టినప్పటి నుంచి, వాళ్ళు అంటే ఒక బర్త్ ఇచ్చే దగ్గర నుంచి మళ్ళీ వాళ్ళకి పీరియడ్స్ వచ్చిన టైంలో everything is a pain for them.
every every
So అవన్నీ తీసుకొని కూడా వాళ్ళ లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటారు.
అవును.
సో మన అబ్బాయిలో ఆ లైఫ్లోకి వెళ్ళిన వన్ డే కూడా ఉండలేము నాకు తెలిసినంత వరకు.
అది. That what I హ్మ్.
మనకు చిన్న దెబ్బ వస్తే మనం తట్టుకోలేము నొప్పి. సో వాళ్ళు మంత్లీ ఒకసారి అయితే ఖచ్చితంగా పెయిన్స్ తీసుకోవాలి.
ఖచ్చితంగా వస్తది.
సో I think ladies అందరికీ <laughs> యా.
సెల్యూట్. యెస్.
మరి నీ కోరిక నేను తీరుస్తారా?
<clears throat>
మన ఇద్దరమే డేట్కి వెళ్దాం.
అన్నా!
ఓకే, మరి ఏం చేస్తారా? నువ్వు కవర్లో ఉన్నట్టు అర్థమవుతుంది నాకు.
అన్నా లేదా?
వీడికి మాత్రం ఖచ్చితంగా పూలని వాటిని కాస్త చూపియండి అయ్యా.
ఆ! అయ్యా!
అవును, నేను నిన్ను క్వశ్చన్ అడుగుతారు ఫస్ట్ టైం.
అన్నా.
నువ్వు డేట్కి వెళ్ళినావు ఎప్పుడైనా?
ఎక్కడన్నా నా బొంద ఎక్కడ పొద్దున్న లేస్తే ఇంటర్‌లో చచ్చిపోతున్నా. ఇంకెక్కడుంది లైఫ్? ఎంజాయ్ చేసే లైఫే లేదు.
సరే, ఒక రోజు నీ కోరిక నేను తీరుస్తా.
అన్న.
అన్నిటికీ నేను మీరు మీ డిపార్ట్మెంట్లో నేను పర్మిషన్ అడుగుతా.
అన్న.
నువ్వు డేట్కి వెళ్తావా?
ఆ! అబ్సల్యూట్‌లీ.
దానికి కూడా నేనే సెట్ చేయాలా మళ్ళీ?
ఆల్రెడీ
అబ్సల్యూట్లీ అంట. అరే
సింగిల్ లైఫ్ అన్న. ఒక ఫోన్ తెలిస్తే ఒక్క అమ్మాయి లేదు. ఒక అంత అబ్బాయిలే మెసేజ్‌లు, మెసేజ్‌లు, మెసేజ్‌లు అని చూసుకుంటే.
ఇంత సెక్సీ ఉంటావు నీకు లేకపోవడం ఏంది? లైఫ్ Is a sport అని రాసుకున్నావు, మళ్ళీ హిట్ టీవీలా చేస్తున్నావు.
ఫ్యాట్ అంట.
నీకేం తక్కువ మచ్చా, నాకు అర్థమైతలేదు.
బాడీ ఎక్కువ అన్న.
ఎవడాడు బాడీ గురించి మాట్లాడింది?
యెస్.
చెప్పినా ఎందాకే అందం మనకి పొట్టందం.
యాహ్!
సో బాడీ అది మన ఇష్టం మచ్చా.
యాహ్!
ఏం ఎవ్వరు లేరు, అమ్మాయిలు లడ్డు ఉంటారు, బక్కగా ఉంటారు.
యెస్.
నాకు తెలిసినంత వరకు ప్రతి ఒక్కడు సిక్స్ ప్యాక్ ఉంటే సెక్సీ మ్యాన్ కాదు.
అవును.
పొట్ట దమ్ముంటే అంటాడు చూడు బ్రహ్మానందం, ఇది పెంచరా ఇది పెంచు.
<laughs>
యో అర్నాల్డ్ స్క్వార్జ్నెగర్ని దమ్ముంటే నా పొట్ట పెంచు అంటాడు చూడు.
అప్పటి అవును.
బొంగు మన పొట్టనే మనకు అందం.
యాహ్! Thanks అండి. ఈ స్పోర్టివ్ కావాలి నాకు. ఈ స్పోర్టివ్ కావాలి.
అరే అమ్మాయిలు సిక్స్ ప్యాక్ ఉంటేనే అంటే వాళ్ళు కూడా గలీజ్గా కొంతమంది ఉన్నారులే, I want sexy body అన్నట్టు.
ఆ! ఆ!
సో వాళ్ళకి ఇంకా దొరుకుతారు ఎవడో బట్టేవాజు గాడు. కానీ మంచి మనసు ఉండడం ఇంపార్టెంట్ రా.
యెస్ అన్న.
అది మంచి మనసుతో ట్రై చేయి, అమ్మాయి పడిపోద్ది.
ట్రై చేస్తాను. అండ్ సింగిల్‌గా ఉండ
ఆ కెమెరాలో నీ డిసప్పాయింట్మెంటే కనపడుతుంది నాకు.
అంటే సింగిల్‌గా ఉండడం ఉత్తమం అని చెప్పేసని.
అరే నువ్వు ఒరిజినలా?
<chuckles> ఎందుకు నవ్వుతున్నారు?
తెలిసిపోతుందిరా నీ ఫేస్లా.
వద్దన్న.
అమాయకుడిని అన్న నేను.
ఇల్లు టీచర్ కలరు. సరే ఇప్పుడు చెప్పు, అన్స్టాపబుల్ రిలీజ్ ఎప్పుడు?
వెరీ సూన్ అన్న.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.